ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరికీ కూడా ముందుగా గురువారం శుభాకాంక్షలు. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు మన సాయినాథుని టెంపుల్కి వెళ్ళి అందరూ వచ్చి ఉంటారు అని అనుకుంటున్నాను. అంత మాత్రమే కాదండి, పూజ కూడా చేసుకుంటున్నారు అని అని కూడా అనుకుంటున్నాను. మరి ఆ బాబావారి కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. తల్లి, నువ్వు ఎప్పుడైతే కనుక సంతోషంగా మనస్ఫూర్తిగా ఏదైతే కోరుకుంటున్నావో అది తప్పకుండా ఈరోజు జరిగే తీరుతుందమ్మా. నువ్వు చూడగానే షిరిడి నుంచి వచ్చిన ఈ ప్రసాదాన్ని తాకు తల్లి. నిన్ను కమ్ముకున్న మాయ నుండి నేను తప్పిస్తాను, నువ్వు కోరుకున్నదే ఇస్తాను అని చెప్పి బాబావారు అందిస్తున్న ఈ సందేశాన్ని ప్రతి ఒక్కరూ మిస్ చేసుకోకుండా బాబాగారు అందిస్తున్న ఈ ప్రసాదం, షిరిడి నుండి వచ్చిన ప్రసాదం ప్రతి ఒక్కరూ అంగీకరించండి. బాబాగారు ఈరోజు ఏ సందేశం తీసుకొచ్చారు, బాబాగారి ఆంతర్యం ఏంటో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుంటున్నాము. తల్లి, నీ జీవితంలో కమ్ముకున్న మాయను తొలగించడానికి ఈ సాయి ఈ సందేశాన్ని ఇస్తున్నాడు. తల్లి, జాగ్రత్తగా వినమ్మా అని బాబాగారు ఒక సందేశాన్ని ఈ చిన్న కథ రూపంలో అందిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఆ కథని విని తెలుసుకుందాం. ఒక రాజ్యంలో రఘువర్మ అనే రాజు ఉండేవాడు. అనేక యుద్ధాలు చేసి చుట్టుపక్కల ఉన్న రాజులందరినీ కూడా సామంతరాజులుగా మలచుకుని అతనికి అనుకూలంగా మార్చుకుంటాడు. ఇక ఆ రాజ్యంలో అతనిని బెదిరించేవారు లేరని గర్వంగా ఉండేవాడు. వాడు ఒకరోజు అతను ఆ రఘువర్మ ఇలా అంటాడు, చూసారా మంత్రివర్య, ఈ నగరంలో నాకంటే శక్తివంతమైన వారు ఇక ఎవ్వరూ లేరు. విజయం పొందేవారు కూడా మన ముందర అపజయం పొందక తప్పలేదు. ఇక నన్ను మించిన చక్రవర్తి ఈ భూలోకంలో ఇంకెవరైనా ఉన్నారా ఇక అని నేను సాధించినట్టే కదా, అంటే నాకంటే గొప్పవారు ఈ భూలోకంలో లేనట్టే కదా అని ఆ మహారాజు విర్రవీగుతూ ఉంటాడు. అప్పుడు ఆ మంత్రివర్మ, మా మహారాజా, ఇక ఎంతటి వారైనా మీ ముందు తల వంచాల్సిందే, లేదంటే వారి తల తెగి పడుతుందని ఈ పాటికే వారికి అర్థమై ఉంటుంది. ఆ భగవంతుని తోడు కూడా మీ పట్ల చాలా ఎక్కువగా ఉంది. అప్పుడు ఆ మహారాజు ఇలా అంటాడు, కష్టమంతా నేను పడితే ఆ భగవంతుని తోడు ఉందంటావేమిటి అని అంటాడు. నేనే గనక ముందు ఉండి పోరాడకపోతే మన సైనికులంతా ధైర్యంగా పోరాడగలరా చెప్పండి?
మీరు అన్నదాని ప్రకారం ఆ దేవుడు నా ముందు ఉన్నారా ఏంటి అని మహారాజు అంటాడు. అప్పుడు ఆ మంత్రివర్యుడు, మనం ఎంత శక్తివంతులమైన మానవులం మాత్రమే, ఏ పని జరగాలన్నా కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం వల్లనే జరుగుతుంది. అప్పుడు ఆ మహారాజు, మీరు అన్నది ఏమాత్రం నేను సమ్మతించను అంటాడు. ఈ లోపు ఒక భటుడు కంగారు పడుతూ అక్కడికి చేరుకుని, మహారాజా, మనం ఎవరు మనం ఉన్నట్టుండి యువరాజు కళ్ళు తిరిగి కింద పడిపోయి స్పృహ కోల్పోయారండి. ఏం జరిగిందో అర్థం కాక రాణిగారు వెంటనే మిమ్మల్ని రమ్మని కబురు పంపారు. అదేంటి, పొద్దున్నే నేను వచ్చే ముందు ఆడుతూ స్నేహితులతో ఎంతో ఉత్సాహంగా ఆడుతూ ఉండేవాడు, ఈలోపే ఇలా జరిగిందేమిటి, పదండి వెళ్దామని. అప్పుడు ఆ మహారాజు యువరాజు వద్దకు చేరుకునే సమయానికి ఫ్రెండ్స్, రాజు వైద్యుడు కూడా అక్కడికి చేరుకుంటారు. వచ్చిన వైద్యుడు తెలుసుకుని యువరాజును పరీక్షించి ఆరోగ్యం చూస్తే నాకు ఎక్కడా లోపం కనిపించలేదు, ఏమైందో నాకు అంతు చిక్కడం లేదు మహారాజా, ఇటువంటి పరిస్థితిని నేను ఎప్పుడు చూడలేదు అని ఆ వైద్యుడు అంటాడండి. అప్పుడు మహారాజు చుట్టుపక్కల ఉన్న వైద్యులందరినీ కబురు పంపండి, సాధ్యమైనంత త్వరగా ఇక్కడికి వచ్చేలా చూడండి. ఎంతోమంది వైద్యులు యువరాజును పరీక్షించి చివరికి ఆ రోగం ఏమిటో అంతు చిక్కక ఊరుకుండిపోతారు. అప్పుడు మహారాజు, ఏంటి ఈ పరీక్ష మాకు అని మంత్రివర్యులతో ఇలా మాట్లాడుతారు. యువరాజుని ఇలా చూస్తామని కలలో కూడా నేను ఊహించలేదు. ఇప్పుడే రాజ్యమంతా చాటింపు వేయించండి, యువరాజుని ఎవరైనా పూర్తి ఆరోగ్య భాగ్యవంతుల్ని చేస్తారో వారికి ఊహించనంత సంపద వారికి సొంతం చేస్తాను, అలా వెంటనే జారీ చేయండి అని మంత్రి గారితో మహారాజు గారు అంటాడు. ఇలా అన్న వెంటనే అలాగే చెప్పిన విధంగా ఊరంతా చాటింపు వేస్తారు. ఇక ఇలా జరిగిన రెండో రోజుకి రాజు గురువు రాజస్థానానికి చేరుకుంటారు. మహారాజా, యువరాజుని ఇలా చూడడం బహువిచారంగా ఉంది. నా దివ్య దృష్టితో చూశాను. ఈ జబ్బు నివారించడం ఎటువంటి వైద్యుడి వల్ల కానీ పని కాదు. ఇది మీరు చేసిన పాప ఫలితమే. అయితే యువరాజు మనకు దక్కనట్టేనా? నేను అంత పాపం చేసి ఉంటే అది నన్నే బాధించాలి, కానీ యువరాజుని ఎందుకు శిక్షించాలి? ఇటువంటి పాపపు పుణ్యాలు నేను నమ్మను గురుదేవా అని అంటాడు. అప్పుడు ఆ గురువు, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. యువరాజా అలా అవడానికి మీ పాపమే కారణం. ఇది ఒక శాపంగా మారింది. యువరాజుకి ఇలా జరగడం వల్ల మీరే కదా ఎంతో బాధపడుతున్నారు. అప్పుడు ఆ మహారాజు అయితే దీనికి పరిష్కారం అన్నదే లేదా అని అడుగుతాడు. మళ్ళీ యువరాజు ఎలా కోలుకునేదో మీరే సెలవివ్వండి గురుదేవా అని కూడా అడుగుతాడు. ఫ్రెండ్స్, దీనికి పరిష్కారం ఒక్కటే ఒక్కరి వల్లే అవుతుంది. అది రామశాస్త్రి అనే ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతన్ని ఆశీర్వచనంతోనే ఆ యువరాజు ఆరోగ్యం కుదుట పడుతుంది అని అంటారు. అప్పుడు మహారాజు ఇలా అంటాడు, వైద్యుల వల్ల కాని పని రామశాస్త్రి వల్ల ఎలా అవుతుంది? అతను అంత గొప్ప వైద్యుడా లేక మంత్రగాడా అని అంటాడు. అప్పుడు ఆ గురువు ఇలా అంటాడు, మహారాజా, యుద్ధకాంక్షతో అనేక యుద్ధాలు చేసి ఎంతోమంది ప్రాణాలను పోగొట్టావు, చాలా పాపమే మూట కట్టుకున్నావు. ఇప్పుడు కూడా ఆ రామశాస్త్రి గురించి కూడా తక్కువ మాట్లాడి మరింత పాపాన్ని మూట కట్టుకోవద్దండి అని అంటాడు. అసలు అతని గురించి ముందు మీరు తెలుసుకోండి. అతను నిత్య అగ్నిహోత్రుడు. ఒకరోజు వారి గ్రామంలో ఆ గ్రామ పెద్ద అందరూ బాగుండాలని ఒక యజ్ఞం చేయడానికి పూనుకుంటాడు. అప్పుడు ఆ గ్రామ పెద్ద యజ్ఞం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఆ గ్రామ పెద్దకు దాహం వేసి నీళ్లు అడుగుతాడు. ఒక వ్యక్తి రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఇస్తాడు. ఆ నీళ్లను అందుకుంటున్న సమయంలో గ్రామ పెద్దకు చెయ్యి కాలి ఆ చెంబులోని నీళ్లు హోమగుండంలో వలికిపోతాయి. హోమగుండంలో మంటలు ఆగిపోయి పొగ పైకి వస్తుంటుంది. అది గమనించిన గ్రామస్తులు, అయ్యో ఎంతటి అనర్థం జరిగింది, హోమగుండంలో అగ్ని ఆరిపోయింది, ఏదైనా అరిష్టం జరుగుతుందేమో అని అందరూ ఆశ్చర్యంగా చింతిస్తారు. పొరపాటున జరిగిన ఇలా జరగడం గ్రామానికి నష్టం వాటిల్లితే ఎంత ప్రమాదమో అని అనుకుంటారు. అక్కడ హోమం చేస్తున్న ఆ పూజారి ఇంకా అప్పుడు పొరపాటున నే జరిగిందిలేండి, పెద్ద అనర్థం ఏమి జరగదు, భయపడకండి అని అంటాడు. తరువాత ఆ పూజారి ఇలా అంటారు, ఒకసారి అందరూ హోమం వైపు చూడండి, ఎలా దగా దగా మెరిసిపోతుందో, నీళ్లు బూడిది ఉండాలి కానీ ఏదో దగదగ మెరుస్తూ ఉంది అని అంటారు. అప్పుడు అందరూ తొంగి చూస్తారు. అవునండి, మాకు కనిపిస్తుంది, చూస్తుంటే బంగారంలా అనిపిస్తుంది అని అంటారు. ఇంతటి బంగారాన్ని మేము ఎప్పుడూ చూడలేదు, ఇది చూస్తూ ఉంటే మనకే మంచి జరిగినట్టు ఉంది అని ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుకుతారు. అప్పుడు అక్కడే కూర్చున్న రామశాస్త్రి తన భార్య ఇలా అంటారు, ఇదేదో చూస్తుంటే గ్రామానికి అరిష్టం జరిగేలా ఉంది, ఈ బంగారం అనేది పురుషుల ఆకర్షణగా ఉంది, ఆ బంగారాన్ని అందులోనే వదిలేసి మీరు మళ్ళీ హోమం మొదలు పెట్టండి అని అంట. ఇది బంగారం కళ్ళ ముందు ఉంటే ఎవరైనా వదులుకుంటారా? ఇది ఎంతగానో నాకు ఉపయోగపడుతుంది, ఈ హోమం ఇంకా కొనసాగించిన ఈ బంగారం మొత్తం పోతుందేమోనని హోమం ఇంతటితో ముగిస్తున్నాను అని ఆ గ్రామ పెద్ద అంటారు. అప్పుడు రామశాస్త్రి ఇలా అంటారు, మీరు గ్రామం బాగుండాలనే ఉద్దేశంతో ఈ పని చేస్తున్నారు. ఈ బంగారానికి ఆశపడి దయచేసి నా మాట విని యజ్ఞం కొనసాగించండి. యజ్ఞం కొనసాగించగలిగితే పూర్ణాహుతి అవుతారు. అప్పుడే అగ్నిదేవుడు కూడా శాంతిస్తాడు. యజ్ఞం కొనసాగించండి అని అంటాడు. ఇప్పుడు దొరికిన బంగారంతో మన ఊరికి కావలసినవన్నీ సమకూర్చుకోవచ్చు. అంతగా ఇష్టం ఉంటే నువ్వు మళ్ళీ యజ్ఞం మొదలుపెట్టు, పూర్తి చేసుకో అని అంటాడు. ఇక ఈ యజ్ఞం కొనసాగించడం నా వల్ల కాదు అంటాడు ఆ గ్రామ పెద్ద. అలా అక్కడ జరుగుతున్న యజ్ఞాన్ని మధ్య ఆపేసి ఎవరి దారిన వారు వెళ్ళిపోతారు. ఇదే మొదలు గ్రామస్తులంతా యజ్ఞాన్ని మొదలు పెట్టడం మధ్యలో ఆపేసి అగ్నిగుండంలో నీళ్లు పోయడం చేసేవారు. దాని ద్వారా హోమగుండంలో వచ్చే బంగారానికి ఆశపడి అందరూ హోమాన్ని మధ్యలోనే ఆపేశారు. ఇలా ఒకరోజు జరుగుతూ ఉండగా రామశాస్త్రి భార్యతో ఒక ఆవిడ వచ్చి ఇలా అంటుంది, మన ఊరిలో ప్రతి ఇంట్లో హోమాలు జరుపుతూ వాటిని ఆర్పివేసి ఎంతో కొంత బంగారాన్ని సంపాదించుకుంటున్నారు. ఇంతటి బంగారం లాంటి అవకాశాన్ని మీరెందుకు ఉపయోగించుకోవడం లేదు? మీరు కూడా ఎంతో కొంత బంగారాన్ని పొందొచ్చు కదా అని అంటుంది. ఇలా పక్కింటి ఆవిడ చెప్పిన విధంగా ఆలోచించి ఆ రామశాస్త్రి భార్య కూడా బంగారం గురించి కొంత ఆలోచించి ఇష్టపడుతుంది. అప్పుడు శాస్త్రితో ఇలా అంటుంది, ఏమండి, ఊర్లో వారంతా హోమం మొదలుపెట్టి మధ్యలో నీళ్లు పోసి అర్పణం చేసి బంగారం సంపాదించుతున్నారు. మనం కూడా అలా ఒకసారి ప్రయత్నం చేద్దాం. ఏమీ తెలియని వారికి అంత బంగారం వస్తే నిత్య అగ్నిహోత్రులైన మీకు ఇంకెంత బంగారం వస్తుందో ఒక్కసారి ఆలోచించండి అని అంటుంది. అప్పుడు శాస్త్రి ఇలా అంటారు, ఏమిటి నువ్వు అంటున్నది? అలా చేయడం మన పా మహాపాపం. దాని పరిహారం, దాని ప్రతిఫలం తప్పకుండా అనుభవించక తప్పదు. ఇంకెప్పుడు నా దగ్గర అలాంటి ప్రస్తావన తీసుకురావద్దు అని అంటారు. నీకు ఎంత చెప్పినా అర్థం కాదు. ఊరంతా బంగారంతో ఎంతో సంతోషంగా ఉన్నారు. నిన్ను కట్టుకున్న తర్వాత నాకు ఈ గతి తప్పదు కదా అని భార్య బాధపడుతుంది. అప్పుడు శాస్త్రి ఇలా అంటారు, మనం భగవంతునికి దగ్గరగా ఉన్నాం. మనం చేసే యజ్ఞాలు దానాల విలువ నీకు ఇప్పుడు అర్థం కాదులే. ఇక ఈ ఊర్లో ఉండడం నా వల్ల కాదు. కానీ మనం వెంటనే ఊరు వదిలి వెళ్ళిపోవడం మంచిది. ఈ ఊరిలో కలి ప్రభావం విపరీతంగా పెరిగిపోతుంది. రేపే మన ప్రయాణం. అప్పుడు ఆ భార్య ఎక్కడికి వెళ్తారండి ఇంత మంచి ఇల్లును వదిలేసి అని అంటుంది. అప్పుడు శాస్త్రి, ఏదైనా అరణ్యంలో ఉండి చిన్న గుడిసె వేసుకుని నివసిద్దాం, అంతేకాని ఇక్కడ ఉండడం మంచిది కాదు. నీకు రావాలనిపిస్తే నాతో రా, లేదంటే లేదు అని భార్యతో అంటాడు. ఇక ఆమె కూడా చేసేది ఏమీ లేక భర్తతో పాటు ప్రయాణం మొదలు పెడుతుంది. అలా ఆ రామశాస్త్రి అక్కడ జరుగుతున్నది భరించలేక అరణ్యవాసంలో నివసించడం మొదలుపెట్టి ఉంటాడు. ఈ విషయాన్ని ఆ గురువుగారు రఘువర్మ అనే మహారాజుతో వివరడం వివరించడం జరుగుతుంది. అప్పుడు ఆ మహారాజు, మీరు చెప్పింది చాలా బాగుంది, ఇప్పటికే చాలా ఆలస్యమయ్యింది, ఇక అతను ఎక్కడున్నాడో వెంటనే పిలిపించండి అని అంటాడు. అప్పుడు ఆ మహారాజు భటులు అడవిలోనికి ప్రయాణం చేస్తారు. అక్కడ రామశాస్త్రిని కలిసి ఇలా అంటారు, అయ్యా, మహారాజు గారు మిమ్మల్ని వెంట పెట్టుకుని రమ్మని చెప్పారు, దయచేసి రండి అంటారు. ఏమైంది, ఎందుకు ఇంత తొందర పెడుతున్నారు అని అంటాడు శాస్త్రి.
నేను వెంటనే బయలుదేరి రావడం కుదరదు. అప్పుడు ఆ భటులు ఇలా అంటారు, అది కాదయ్యా, యువరాజు వారికి ఆరోగ్యం బాగాలేదు, అందుకే ఈ తొందరంతా అని అంటారు. దానికి నేనేం చేయగలను? అయినా నేను రావాలంటే ముందు నేను తలపెట్టిన హోమం పూర్తి కావాలి. మధ్యాహ్నం తర్వాత అయితే బయలుదేరి వస్తాను. మీరు వెళ్ళి రాజుగారికి ఇదే చెప్పండి అని అంటాడు. మీరు సాధ్యమైనంత త్వరగా బయలుదేరి రండయ్యా అని చెప్పి ఆ భటులు కూడా వెనక్కి వెళ్ళిపోతారు. ఆ తరువాత హోమం పూర్తి చేసి రామశాస్త్రి రాజుగారి దగ్గరకు బయలుదేరుతారు. అప్పుడు భార్య, ఏమండి, మీరు ఉదయం నుండి ఉపవాసం ఉండి ఈ హోమం చేస్తున్నారు, అంత దూరం ప్రయాణం మీ వల్ల అవుతుందా అని అడుగుతుంది. పొద్దున్న అనుకున్న ఆవు పాలు ఉన్నాయి కదా, అవి చెంబుడు పోసి నాకు ఇవ్వు, దారి మధ్యలో ఆకలి వేస్తే తాగుతాను అని చెబుతాడు శాస్త్రి. సరే, కానీ ఇంతవరకు నేను రాజభవనం చూడనే లేదు, మీతో పాటు నేను వస్తానండి అని తన భార్య అంటుంది. అలా వాళ్ళిద్దరూ కలిసి ప్రయాణం మొదలు పెడతారు. మార్గ మధ్యలో ఒక చంటి బిడ్డ ఏడుపు వినిపిస్తుంది. తీరా ఆ బిడ్డ దగ్గరికి వెళితే ఒక తల్లి ఒడిలో పెట్టుకుని కూర్చుని ఉంటుంది. ఆ పిల్లవాడి ఏడుపు వినిపిస్తుంది. ఎందుకు ఆ పిల్లవాడు అంతలా ఏడుస్తున్నారని వీరిద్దరూ అడగగా ఆ తల్లి చెబుతుంది, అమ్మా, నా బిడ్డకి పొద్దున అనగా పాలు పట్టాను, ఇప్పుడు నా దగ్గర పాలు లేవు, అందుకే ఆ పిల్లవాడు ఆకలితో ఏడుస్తున్నాడు అని అంటుంది. అప్పుడు శాస్త్రి ఇలా అంటాడు, మనతో పాటు కొన్ని పాలు తీసుకొచ్చాం కదా, ఆ పిల్లవాడి ఆకలి తీరుతుందేమో, కొన్ని ఇవ్వు అంటాడు. అప్పుడు ఆ పిల్లవాడు వెంటనే ఆ పాలు తాగి ఏడుపు ఆపుతాడు. ఆ తర్వాత తల్లి కూడా ఎంతగానో సంతోషిస్తుంది. తరువాత శాస్త్రి గారి భార్య ఇలా అంటుంది, మీరు ప్రతి ఒక్కరికి ఇలా దాన ధర్మాలు చేస్తూ పోతే మనకు ఆకలి వేసినప్పుడు మన కడుపు ఎవరు నింపుతారయ్యా అని అంటుంది. అప్పుడు శాస్త్రి, అన్నిటికీ ఆ భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు చూసుకుంటాడులే అని చెప్పి ఇంకెంతో దూరం లేదు, రాజభవనం దగ్గరలోనే ఉంది అని చెప్పి ఇద్దరూ కలిసి రాజభవనానికి చేరుకుంటారు. నేరుగా ఆ యువరాజు దగ్గరికి వెళతారు. అప్పుడు గురువుగారు ఇలా అంటారు, దయచేయండి రామశాస్త్రి గారు, మీకోసమే ఎదురు చూస్తున్నాము అని అంటాడు. అప్పుడు మహారాజు కూడా ఇలా అంటాడు, అయ్యా, ఎంతోమంది వైద్యులు నా బిడ్డ ఆరోగ్యం మెరుగుపడుతుందని ప్రయత్నం చేస్తున్నారు, అయినా విఫలమయ్యారు. నీ ఆశీర్వచనం వల్లనే మాత్రమే ఈ బిడ్డ బ్రతుకుతాడు అని పెద్దల సలహా మేరకు మిమ్మల్ని పిలిపించాను. నా బిడ్డ నాకు దక్కేలా చేయండి అయ్యా అని ఆ మహారాజు కోరుకుంటాడు. అప్పుడు మహా రామశాస్త్రి ఇలా అంటాడు, నేనేమి వైద్యుణ్ణి కాదు, నేనేమి చేయగలను? నేను మీరు అడిగినట్టే ఆ యువరాజుని ఆశీర్వదిస్తాను, అంతకు మించి ఏమి చేయగలను? అంతా ఆ భగవంతుని దయ అని ఆ పిల్లవాడికి ఆ యువరాజుకి ఆయురారోగ్య ప్రాప్తిరస్తు, దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదిస్తాడు. అలా ఆ రామశాస్త్రి ఆశీర్వాదం ఇచ్చిన వెంటనే ఆ యువరాజు లేచి కూర్చుంటాడు.
ఆ మహారాజుకి ఎక్కడ లేని సంతోషం కలుగుతుంది. అప్పుడు శాస్త్రితో ఇలా అంటాడు, అయ్యా, మీకు ఎంత ఇచ్చినా తక్కువే, నా బిడ్డను బ్రతికించారు. తక్షణమే నా రాజ్యంలో మీకు అర్ధరాజ్యాన్ని రాసిస్తున్నాను, తీసుకోండి అని అంటాడు. అప్పుడు శాస్త్రి, మహారాజా, నేను ఎటువంటి ప్రతిఫలము ఆశించి ఇక్కడకు రాలేదు, అంతా దైవేచ్ఛ. అయ్యా, మీరు అర్ధరాజ్యాన్ని ఇస్తానన్నా కూడా తృణపాయంగా తీసివేశారు. మీరు ఏది ఊరికే తీసుకోరు అన్నది సత్యమైతే నాది ఒక చిన్న విన్నపం. నేను ఎన్నో అనవసరమైన యుద్ధాలను చేసి ఎంతోమంది ప్రాణాలను తీశాను. దాని ద్వారా ఎంతో పాపాన్ని మూట కట్టుకున్నాను. మీరు ఎన్నో హోమాలు దానాలు చేశారు. హోమం ద్వారా వచ్చే ఫలాన్ని ఎలాగో నేను వెలకట్టలేను. మీరు ఇప్పుడే ఎంతో ఆకలితో ఉన్న ఒక తల్లి బిడ్డలకు పాలకు దానం చేసి కూడా వచ్చారు. అప్పుడు రామశాస్త్రి ఇలా అంటాడు, ఈ విషయం నాకు నా భార్యకు తప్ప ఎవరికీ తెలియదు, మీకు ఎలా తెలిసింది అని అడుగుతాడు. అయ్యా, రాజు గురువుగారు ఎన్నో యజ్ఞాలు హోమాలు చేశారు, వారి దివ్య దృష్టితో చూసి నాకు చెప్పారు అని అంటాడు మహారాజు. మీరు కాదనకుండా ఆ మ మరిచెంబులో మళ్ళీ పాలు పోసి ఒక త్రాసులో మాణి మాణిక్యాలు మీకు చెల్లించి ఆ పుణ్యఫలాన్ని నేను పొందాలనుకుంటున్నాను, మీరు కాదనకండి అని అంటాడు ఆ మహారాజు. అప్పుడు రామశాస్త్రి భార్య ఇలా అంటుంది, రాజుగారు ఎంతో కృతజ్ఞతతో అడుగుతున్నారు కదా, ఈ చిన్న కానుకని కాదనకండి అని అంటుంది. అప్పుడు రామశాస్త్రి కూడా ఒప్పుకుంటాడు. వెంటనే ఒక త్రాసును తీసుకొచ్చి పాలతో నిండిన మరచెంబును ఒక పక్కన పెట్టి మరొక పక్కన మణిమాణిక్యాలు ఎంతో బంగారాన్ని వజ్ర వైడూర్యాలని వేసిన చెంబు పాలు మాత్రం కొంచెం కూడా సరిసమానం కావు. అది చూసిన రాజు ఆశ్చర్యపోతారు. అప్పుడు రామశాస్త్రి ఇలా అంటారు, మహారాజా, దానాలతో చిన్నవి పెద్దవి ఉండవు. అవసరానికి సరిపడిన తగిన వ్యక్తికి దానం చేసిన దాన్ని ఎవరూ వెలకట్టలేము. ఇక మీరు ఇవ్వాలనుకున్న మణిమాణిక్యాలు నాకేమీ అక్కరలేదు. కాకపోతే నా జీవనానికి ఎటువంటి ఆటంకము కలగకుండా నేను నివసించే ఊర్లోనే నాకు ఐదు ఎకరాల పొలాన్ని ఇప్పించండి. యజ్ఞయాగాదులతో పాటు పొట్టకూటి కోసం వ్యవసాయం కూడా చేసుకుంటాను అని అంటాడు. అప్పుడు ఆ మహారాజు, అయ్యో, ఇంతటి భాగ్యం వెంటనే వచ్చిన చోట ఐదు ఎకరాల పొలాన్ని ఇప్పిస్తాడు. ఆ మహారాజు ఇది ఒప్పుకున్న శాస్త్రి భార్యతో కలిసి స్వగ్రామానికి ప్రయాణం అవుతారు. అలా ప్రయాణం అవుతున్నప్పుడు రాజగురువు శాస్త్రితో పాటు బయలుదేరుతాడు. అలా స్వగ్రామానికి చేరుకున్న తరువాత తీరా అక్కడ చూస్తే ఊరంతా అగ్ని ఆహుతి అయి ఉంటుంది. అది చూసిన రామశాస్త్రి ఆశ్చర్యంతో చూసి చూసి ఉండిపోతాడు. ఊరంతా ఇలా అయిపోయింది ఏమిటి, ఎక్కడ ఒక్క ఇల్లు కూడా కనపడడం లేదు, ఒక మనిషి కూడా కనపడడం లేదు అని అంటాడు. అప్పుడు రాజగురువు తన దివ్య దృష్టితో చూసి ఇలా అంటాడు, అయ్యా, మీరు ఈ ఊరు వదిలి వెళ్ళిన తరువాత మీ ఊర్లో ఉన్న జనం ఊరంతా అగ్నికి ఆహుతి అయ్యారు. ఎప్పుడైతే బంగారానికి ఆశపడ్డారో అప్పుడే ఈ ఊరు మొత్తం వల్లకాడ అయ్యింది. కానీ మీ వంటి మహానుభావులు ఇక్కడ ఉండడం వలన మీ ఊరు సుర సుభిక్షంగా ఉంది. మీరు ఎప్పుడైతే ఈ ఊరు పొలిమేరలు దాటారో అప్పుడు ఈ ఊరు పూర్తిగా దగ్ధమైపోయింది. ప్రజలు అంతా తమ సంపాదన పోయి నా పర్వాలేదు, కానీ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఊరి వదిలి వెళ్ళిపోయారు, ఒక్క మీ ఇల్లు తప్ప అని అన్నారు. ఊర్లో ఉన్న ఇల్లు మొత్తం తగలబడిపోయాయి అని అంటాడు. ఆ రాజు భార్య ఇలా అంటుంది, మీరు అయ్యో మీరు మొదటి నుండి చెబుతూనే ఉన్నారు, అయినా నేను వినలేదు, అజ్ఞానంతో మీతో వాదించాను, ఇంతటి ప్రమాదం వస్తుందని ఊహించలేదు, నన్ను క్షమించండి అని అంటుంది. అప్పుడు రామశాస్త్రి భార్య రామశాస్త్రితో ఇలా అనగా ఆ రోజు నుండి రామశాస్త్రి తన ఇంట్లోనే ఉండి తనకి ఇచ్చిన ఐదు ఎకరాల పొలాన్ని చక్కగా చూసుకుంటూ హోమాలు చేసుకుంటూ జీవనం కొనసాగించుతారు. ఈ కథ ద్వారా మనకు అర్థమైంది ఏంటి ఫ్రెండ్స్? రెండు, ఒకటి పాపం చేస్తే ఎలాంటి ఫలితము అనుభవిస్తాము అనేది, పుణ్యం చేస్తే ఎలాంటి ఫలితము పొందుతాము అనేది మనకు ఈ కథ ద్వారా అర్థమవుతుంది. కనుక మన నిత్య జీవితంలో కూడా ఎలాంటి పాపాలు చేయకుండా పుణ్యం చేసుకుంటూ ఇతరులకు సహాయం చేస్తూ బ్రతకడం నేర్చుకోవాలి. అంతేకాదు, దీన్ని బట్టి బాబాగారు తెలి మనకు ఏం తెలియజేస్తున్నారు అంటే, నీ జీవితంలో ఇంతవరకు నువ్వు అనుభవించిన కష్టాలు కేవలం నువ్వు చేసిన తప్పుల వల్ల, కర్మ ఫలం వల్ల అనుభవించావు. అది ఒక మాయలా నిన్ను కమ్ముకుందమ్మా. ఆ మాయ నుండి నిన్ను తప్పించి నీ జీవితంలో మంచి మార్పుని నీ తీసుకురావడానికి ఇంత గొప్ప అదృష్టాన్ని ఇస్తున్నాను తల్లి. ఉన్నతమైన మనస్సుతో దానిని స్వీకరించగలిగితే నువ్వు కనుక అదృష్ట దేవత నీకు తప్పకుండా తలుపు తడుతుంది. ఏ సమయానికి ఏమి జరగాలో అదే జరుగుతుంది. నువ్వు చేయవలసిన పని, నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించు. ధర్మ మార్గంలో నడుచుకో, నీతి న్యాయాన్ని నమ్ముకో, తోటివారికి అవసరంలో మాత్రం సహాయం పడు. నీ వైపు విజయం వెయ్యి రెట్లు తోడవుతుంది అని బాబాగారు ఈ కథ ద్వారా మనకు చక్కటి ఉపదేశాన్ని అందించారు ఫ్రెండ్స్. ఈ కథ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా మరికొంతమందికి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.